రాష్ట్రంలోని కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు అమలు చేయడం లేదని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్ ప్రశ్నించారు.
సూపర్ సిక్స్ ఎప్పుడు అమలు చేస్తావు చంద్రబాబు? కేంద్ర మాజీ మంత్రి చింతా మోహన్ వ్యంగ్య విమర్శలు. అమరావతి పోలవరం విషయంలో బాబు కొంగజపం. తిరుపతి లడ్డు కల్తీ నిజం, జంతు కొవ్వు అబద్ధం. నాణ్యత లేకపోతే లడ్డూ ధర ఎందుకు పెంచాలి? విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలిపివేయడానికి ప్రయత్నించాలి. కాశ్మీర్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ కూడా ఓడిపోతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ పథకాలు ఎందుకు అమలు చేయలేదని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చింతామోహన్ ప్రశ్నించారు. ఆయన విశాఖపట్నం డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో శుక్రవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆగస్టు 15 నుంచి రాష్ట్రంలో మహిళలకు ఉచిత బస్సు హామీ అమలు చేస్తామని ప్రకటన చేశారని గుర్తు చేశారు. కానీ 3 నెలలు కావస్తున్న ఉచిత బస్సు ఇంకా రాలేదని మండిపడ్డారు.
మోడీ ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోయే అవకాశాలుంది హర్యానా ఎన్నికల తర్వాత. హర్యానాలో ఓడిపోతున్నారు, బంపర్గా ఓడిపోతున్నారు. మహారాష్ట్రలో ఓడిపోతున్నాడు, జమ్మూ కాశ్మీర్లో ఓడిపోతున్నాడు. అందుకొరకే పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ఉపన్యాసాలు చేస్తున్నాడు అటు అమిత్ షా గాని ఇటు మోడీ గాని. మోడీ ఇమేజ్ కూడా బాగా పడిపోతా ఉంది. నిరుద్యోగాన్ని పరిష్కరించలేకపోతున్నాడు, ధరలను అదుపులో చేయలేకపోతున్నాడు, మరి పన్నులు కూడా తగ్గించలేకపోతున్నాడు. దేశం అధోగతిలో ఉంది, ఇది వాస్తవం. పేదవాళ్ల పరిస్థితులు చాలా చాలా అధ్వానంగా ఉన్నాయని తెలియజేస్తూ మరి చంద్రబాబు గురించి ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. నాకు 50 ఏళ్లుగా ఈయన తెలుసు. తిరుపతిలో నుంచి విద్యార్థి దశ నుంచి, నేను విద్యార్థిగా 1974 నుంచి చంద్రబాబు నాయుడు నాకు తెలుసు. నేను ఎంతో మంది రాజకీయ నాయకులు చూశాను. చంద్రబాబు నాయుడుకున్నంత లక్కు భారతదేశంలో ఎవరికి ఈ రోజు లేదయ్యా. సూపర్ అదృష్టవంతుడు చంద్రబాబు నాయుడు. ఆ అదృష్టాన్ని మరి నేను ఒక రహస్యాన్ని కూడా చెప్తాను. ఆగస్టు 20వ తేదీ 6 గంటలప్పుడు అరగంట సేపు నేను సీతారాం ఏచూరి ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ లో కూర్చొని చంద్రబాబు నాయుడు గురించి 25 నిమిషాలు మేము మాట్లాడుకున్నాం.
చంద్రబాబు అదృష్టం ఎట్లుంటుందో నేను వెంటనే చెప్పను, కానీ పేపర్లో మీ ముందు చాలా అదృష్టవంతుడు. దేశ రాజకీయం అతని చేతుల్లో ఈ రోజు ఉంది, రేపు లేకపోవచ్చు, ఈ రోజు ఉంది. అందుకొరకే నేను విశాఖపట్నం ఉక్కు దాన్ని వెంటనే విశాఖ ఉక్కుని రక్షించాల్సిందిగా, వేరే దీక్షలు వద్దు, ఏమీ వద్దు, చంద్రబాబు నాయుడు వెంటనే మోడీతో 5 నిమిషాలు కూర్చొని మరి వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేసి విశాఖ ప్రాంతానికి మేలు చేయాల్సి ఇందిరాగాంధీ తీసుకొని వచ్చింది, ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ పూర్తి చేసింది. చంద్రబాబు నాయుడు ఏమాత్రం ఆలస్యం చేసినా కూడా ఇది ఒక రియల్ ఎస్టేట్ గా మార్చేందుకు కుట్రలు జరుగుతున్నాయి ఢిల్లీలో. కుమారస్వామి వల్ల కాదు, ఇంకొకటి వల్ల కాదు, కాగలిగిందల్లా చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగబ. విశాఖపట్నంలో నేను 4 విషయాలు ప్రస్తావించేదానికి మీ ముందుకు రావడం జరిగింది. ఒకవైపు ప్రపంచంలో యుద్ధాలు, భారతదేశంలో విపరీతమైన నిరుద్యోగం, అధిక ధరలు, ఆకలి, విపరీతమైన ట్యాక్సులు. ఈ పరిస్థితుల్లో మీ ముందుకు ఈ మధ్య ఒక 15 రోజులుగా కాంట్రవర్సీలో ఉంది, రాజకీయాల్లో ఉంది మా తిరుపతి లడ్డు, మన తిరుపతి లడ్డు. ఇందులో నిజం ఏంటి, అబద్ధం ఏంటి? అబద్ధం జంతు కొవ్వు కలపడం అనేది అబద్ధం, అబద్ధం, అబద్ధం. కల్తీ జరిగింది, ఇది నిజం. ఏమి కల్తీ జరిగింది? నెయ్యి పేరు పెట్టి తక్కువ రేటుకి ట్రేడర్ దీంట్లో పామాయిలు వంట నూనె పోశాడు. నేనే వెళ్ళాను అక్కడికి, ఆ డబ్బాలు పగలగొట్టి చూశాను. వాసన మాత్రం నెయ్యి వాసన వస్తుంది, నెయ్యి లక్షణాలు దాంట్లో లేవు ఆ డబ్బాలో. ఎందుకు లేవు? నెయ్యి ఎప్పుడు గడ్డగడుతుంది, తెల్లగా ఉంటుంది. గడ్డగట్టలేదు నెయ్యి, ఎప్పుడో పంపించే నెయ్యి మామూలు నూనె లాగా ఉంది. నా అనుమానం అది కల్తీ నెయ్యి. జంతువులు కలిపారు, పంది మాంసం కలిపారు, చేపల మాంసం కలిపారు, గొడ్డు మాంసం కలిపారు అన్నది 100కి 1000 పాళ్ళు అబద్ధం, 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 అబద్ధం. అది జరగదు తిరుపతిలో. కారణం ఏంటంటే అక్కడ తయారు చేస్తున్నటువంటి వాళ్ళు 100కి 100% వెజిటేరియన్లు. నేను కుల ప్రస్తావన తేకుండా కూడా చెప్తున్నాను. చేస్తున్నటువంటి వాళ్ళు అందరూ బ్రాహ్ములు, అక్కడ జరిగే ప్రశ్నే లేదు ఇటువంటిది. అది ఒకప్పుడు 25 రూపాయలు ఉండింది లడ్డు, 50 రూపాయలకు పెరిగింది. ఈరోజు ఆవుతో నిజమైనటువంటి కల్తీ లేనటువంటి ఆవు నెయ్యితో లడ్డు తయారు చేయాలి, అంత పరిమాణంలో అంటే 100 రూపాయలు పడుతుంది. మా వాళ్ళు కూడా ఇవన్నీ గమనిస్తుంటారు, ధరలు మరి వస్తువులు. కొంత ఒకప్పుడు ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లడ్డు రాలేదు. 50 సంవత్సరాలు, 30, 20 సంవత్సరాల నాటి లడ్డు లేదు ఈరోజు. ఇది వాస్తవం. దాంట్లో కొంచెం కల్తీ జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది. చంద్రబాబు నాయుడు స్థాయి పెద్దది, ఈరోజు ముఖ్యమంత్రి. ఆయన మాట్లాడడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నాను. దాన్ని నిన్న పవన్ కళ్యాణ్ కూడా అనవసర రాద్ధాంతం చేస్తున్నాడు తిరుపతిలో. మా తిరుపతి క్షేత్రానికి, పుణ్యక్షేత్రానికి నష్టం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, మరి తెలుగుదేశం పార్టీని నేను ఖండిస్తున్నా. ఈ పుణ్యక్షేత్రంలో రాజకీయాలు వద్దు. ఇది అయోధ్య కాదు, ఇది పవిత్రమైనటువంటి వేల మరి వందల కోట్ల మంది విశ్వాసం, భక్తి, మరి నమ్మకం ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు అపవిత్రం చేయడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నా. మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది, ఏం చేయగలదు సుప్రీంకోర్టు? ఎప్పుడో సంవత్సరాల క్రితం కల్తీ వచ్చి ఉంటే ఈరోజు ఏం చేయగలదు? ధర్మాసనాలు పని కాదు ఇది. ధర్మాసనాలు చూడాల్సింది దేశంలో భారత రాజ్యాంగం, రాజ్యాంగ పరిరక్షణ. అంతేగాని ఏదో ఎవడో పిటిషన్ వేయంగానే దాన్ని స్వీకరించడం, దాని గురించి మాట్లాడడం ఆపడం మంచిది. దీన్ని తిరుమల పవిత్రతను సుప్రీంకోర్టు దృష్టికి, దర్యాప్తు సంస్థల దృష్టికి తీసుకెళ్తే మరి దేశం నష్టపోతాయి, ప్రాంతాలు నష్టపోతాయని తెలియజేస్తూ, రెండోది.